అందరికీ నమస్కారం అండి. నేను మీ Dr Nageswara Galiveedu. చాలామంది ఈ మధ్య శిలాజిత్ గురించి అడుగుతున్నారు. దాని గురించి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తామని మీ ముందుకు వస్తున్నాను. శిలాజిత్ శిలాజిత్ అనేది ఒక ఆయుర్వేదిక ఔషధం అండి. ఇది హిమాలయాల్లోనే దొరుకుతుంది. ఈ శిలాజిత్ అనేది మంచి ఆయుర్వేదిక ఆయుర్వేదిక ఔషధం. ఈ హిమాలయాల్లోనే దొరుకుతుంది. హిమాలయాల్లో ఇది రాళ్ళ నుంచి ఒక ద్రవ రూపంలో వస్తుంది. ఇది మగతనాన్ని పెంచడానికి, భార్యాభర్తల మధ్య లైంగిక ఇబ్బందులు లేకుండా లైంగిక సామర్థ్యాన్ని పెంచడానికి ఉపయోగపడుతుందండి. మీరు చూసినట్టయితే నా దగ్గర బాటిల్ మీకు కనపడుతుంది. స్పూన్ అండి, చిన్న స్పూను. వాడే విధానం, ఒక స్పూన్ శిలాజిత్ ఉదయాన్నే తినక మునుపు అరగంట ముందు గోరువెచ్చని నీళ్ళల్లో కానీ గోరువెచ్చని పాలల్లో కానీ ఒక స్పూన్ తీసుకొని కనీసం ఒక త్రీ మంత్స్ వాడగలిగితే దానివల్ల ఎన్ని ఉపయోగాలంటే ఉపయోగాలు చాలా చాలా ఉన్నాయండి. ఈ శిలాజిత్తు యూజ్ చేయడం వల్ల మగవారికి పురుషాంగము బాగా గట్టిపడుతుంది. అలాగే రతి క్రీడలు కూడా ఎక్కువసేపు ఉండగలుగుతారు. అలాగే కాకుండా రోగ నిరోధక శక్తి చాలా పెరుగుతుంది. పురుషుల్లో స్పర్మ్ కౌంట్ కూడా పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. షుగర్ వ్యాధిగ్రస్తులకైతే చక్కెర స్థాయిని నియంత్రించేటువంటి యొక్క గొప్ప దివ్య ఔషధము మన హిమాలయన్ శిలాజిత్ అండి. ఈ శిలాజిత్ అనేది వీర్యకణాల సంఖ్య పెరగడానికి ఉపయోగపడుతుంది. ఒక మాట చెప్పాలంటే ఒక gram shilajit is equal to వంద మల్టీ విటమిన్ క్యాప్సూల్స్తో సమానం అండి. ఒక gram shilajit is equal to వంద మల్టీ విటమిన్ క్యాప్సూల్స్తో సమానం. ఇది మనం గుర్తుంచుకోవచ్చు. ఇందులో ఎందుకంటే ఫుల్విక్ యాసిడ్ ఉంటుందన్నమాట. ఫుల్విక్ యాసిడ్ వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ శిలాజిత్ని మనము ఎక్కువగా పైల్స్ ఉన్న వ్యాధిగ్రస్తులకి ఇవ్వచ్చు, ఎనీమాకి ఉపయోగపడుతుంది, మూర్ఛ వ్యాధిగ్రస్తులకు ఉపయోగపడుతుంది.
న్యూరో ప్రాబ్లమ్స్, నరాల సమస్య ఎంతనా ఉపయోగపడుతుంది. యూటీఐ, యూరిన్ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా ఇది అద్భుతమైనటువంటి ఔషధం అండి. అలాగే థైరాయిడ్ గ్రంథికి కూడా అద్భుతంగా పనిచేస్తుంది. చాలామంది అనుకుంటారు థైరాయిడ్ గ్రంథి అంటే ఇక్కడ ఉంటుందని, కాదండి, సీతాకోక చిలక ఆకారంలో ఇక్కడ ఉంటుంది థైరాయిడ్ గ్రంథి. ఆ వ్యాధిగ్రస్తులు కూడా అద్భుతమైనటువంటి ఔషధం ఇది. అంతేకాకుండా గొంతు క్యాన్సర్ కూడా అద్భుతంగా ఉపయోగపడుతుంది ఈ శిలాజిత్. ఈ శిలాజిత్ కావాలంటే సంప్రదించండి, కింద డిప్లొమా మా ఫోన్ నెంబర్ ఇస్తాం. ఇట్లు మీ Dr Nageswara Galiveedu.